ఒకటి ప్రేమ, రెండు శాంతి. ఈ రెండు మనం విడిచిపెట్టకూడదు. మాధుర్యాన్ని విడిచిపెట్టకూడదు. కొంతమందికి ఆ జన్మాంతరంలో వాళ్ళు ఏ మార్గంలో అయితే వాళ్ళు సాధన చేశారో ఈ జన్మలో ఆ మార్గం వైపు వాళ్ళు ఆకర్షించబడతారు. ఈ మధ్య ట్రైన్లో ప్రయాణం చేస్తాను, సాధకుడు ఒక మాట అన్నాడు నా దగ్గర, నాకు మనసులో చాలా ఆకర్షణలు ఉన్నాయనుకోండి, ముందు లోకంలో ఉన్న ఆకర్షణల నుంచి ముందు నన్ను బయటకు పడినివ్వండి, తర్వాత మనసులో ఉన్న ఆకర్షణల నుంచి తర్వాత బయటపడవచ్చు అన్నాడు. ముందు శరీరంలో ఉన్న రోగాలు నన్ను తగ్గించుకునే ఉండే, తర్వాత మనసులో ఉన్న రోగాల నుంచి బయటపడవచ్చు అన్నాడు. లోకంలో అనేక ఆకర్షణలు ఉన్నాయి, అందులో నుంచి బయటకు రానివ్వని ముందు, తర్వాత మనసులో రోగాల నుంచి బయటకు రావడానికి ప్రయత్నం చేస్తాను. ఒక్కోసారి నేను రెండు సాధనలు చేయలేను. నాకు మాంసం అంటే బాగా ఇష్టం అనుకోండి, బహుశా ముందు మాంసం అంటే మనసులో ప్రేమ లేకపోయినా బయట బాహ్యంగా మానేయనివ్వండి, ముందు మనసులో ఇష్టం. ఒక బాహ్యంగా నేను మానేసినా మనసులో ఇష్టం ఉంటుంది. ఆ మనసులో ఇష్టం ఇంకో 4 సంవత్సరాలు సాధన చేస్తున్నా కానీ పోదు. అంటే ముందు బాహ్యంగా మానేయటం అనేది అలవాటు అవనివ్వండి. ఈ అట్రాక్షన్ తగ్గిన తర్వాత ఆ మనసులోని వాసన తర్వాత నెమ్మదిగా తొలగించుకోవచ్చు. 4 ఏళ్ళు పట్టవచ్చు, 10 ఏళ్ళు పట్టవచ్చు. అది ముందు ఇది జరగడం తర్వాత చూద్దాం అన్నాడు ఒక సాధకుడు. అదే ఇప్పుడు మన సినిమాలు రోజు అలవాటు అనుకోండి, చూడటం మానేస్తాం అనుకోండి, శారీరకంగా మానేసిన మనసులో మరి సినిమా సినిమా అని వస్తూ ఉంటుంది. ముందు శారీరకంగా మానేయడం ఉంటే తర్వాత మనసులో ఉన్న వాసన తర్వాత చూద్దాం, మనసులో ఉన్న ఆకర్షణ పోవటానికి చాలా టైం పడుతుంది, అది నెమ్మదిగా తొలగించేద్దాం, ఒక గంటలో తొలగించుకునేది కాదన్నాడు ఆయన. అన్ని నిజంగా ఆయన సాధన చేస్తున్నాడు, సాధన చేస్తున్నాడు కాబట్టి ఈ కష్టకరాన్ని చెప్తున్నాడు. ఇతరులు ఏ మార్గంలో ప్రయాణం చేస్తున్నారో ఆ మార్గంలో వాళ్ళు ఎంకరేజ్ చేయాలి, కానీ వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదు. మీరందరూ మీకు శాంతి లేనప్పుడు, మీకు ఆనందం లేనప్పుడు, మీకు నిదానం లేనప్పుడు, మీరు ఎవరి భక్తులైతే ఏంటి కలిసి వచ్చింది? మీకు శాంతి లేదు, మీకు ఆనందం లేదు, మీకు రమణ భక్తులైతే ఎవరికి కావాలి, రామకృష్ణుడి భక్తులైతే ఎవరికి కావాలి, కృష్ణుడి భక్తులైతే ఎవరికి కావాలి? మీరు శాంతిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎవరి భక్తులైనా పర్వాలేదు, ఏ మతమైనా పర్వాలేదు, మీరు శాంతిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అంటే పూర్వజన్మ అది ఒక్కొక్క వ్యక్తి స్వభావంతో ఆధారపడి ఉంటుంది. అంటే మీరు జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తున్నారనుకో, భక్తి మార్గంలో ప్రయాణం చేస్తున్నారనుకోండి, వాళ్ళు మీరు పాడు చేయకూడదు. అది ఇక్కడ భగవాన్ చెప్పింది. ఎవరి మార్గంలో వాళ్ళని ఎదరికి వెళ్ళనివ్వండి. ఇప్పుడు బండి వెంకటరాజు గారు ఏదో తింటున్నారని మనం తింటే శ్మశానానికి పెడతాం. ఆయనకి జిన్ను అది ముక్కలు ముక్కల కింద కోసి అక్కడ పెట్టక్కర్లేదు, మామూలుగా తెపాలు అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. అందంగా ఏదో ప్లేట్లో పెట్టి ముక్కలు ముక్కల కింద పెట్టక్కర్లేదు, తెపాలా తీసేసుకుంటారు. ఆ తెపాలా మనం తీసుకుంటే శ్మశానానికి వెళ్ళాలి మనం. ఆయనకి అది సహజం. అది నాకు ఇది అరగదనే సమస్య నాకు అసలు లేదు అని అన్నారు. ఒక అరటిపళ్ళు గెలక్కడ పెట్టారనుకోండి, మొత్తం అరటి గెలంటే తినేయగలను, అరగదేమన్న సమస్య లేదు. కానీ ఎందుకు మానేస్తానంటే నా పొట్టను నా కాళ్ళు మొదలేమనే ఉద్దేశం మీద నేను మానేస్తున్నాను అన్నారు. అంటే ఆయన పద్ధతి ఆయనది, ఆయన తింటున్నారని మనం తింటే శ్మశానానికి వెళ్ళాలి. ఇతరులు మనం అనుకరించకూడదు, ఎవరి పద్ధతి వారిదే. అయితే కొంతమంది జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తారు, కొంతమంది భక్తి మార్గంలో ప్రయాణం చేస్తారు, కొంతమంది కర్మ మార్గంలో ప్రయాణం చేస్తారు. కొంతమందికి అపురూపమైన భక్తి ఉంటుంది, వాళ్ళ భక్తి చెలించదు.
సర్వకాల సర్వావస్థల్లో వాళ్ళకి ఈశ్వరుడి మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంటుంది. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. మనం ఈ మట్టికి సంబంధించిన వాళ్ళం కాదు, ఈ పంచభూతాలకు సంబంధించిన వాళ్ళం కాదు, ఆయన తాలూకే, ఆయన వాళ్ళమే మనం, భగవంతుడికి సంబంధించిన వాళ్ళమే. ఆయన్ని పొందే వరకు మనకి శాంతి లేదని భగవంతుడి మీద భగవంతుని స్మరించుకుంటూ, భగవంతుడు చెప్పిన మంచి పనులు చేస్తూ, గుర్తింపులు లేకుండా భగవద్ అనుగ్రహం కోసం పనిచేస్తూ ఆయన అనుగ్రహం సహాయంతోనే ఆయన్ని పొందుతారు కొంతమంది భక్తులు. కొంతమంది అందరిలోని నారాయణ స్వరూపం చూస్తూ, అందరిలోని వస్తువును చూస్తూ కష్టపడి పని చేస్తారు. కొంతమందికి విచక్షణ ఉంటుంది. ఆ విచక్షణ జ్ఞానంతో, ఆ తెలివితో, ఆ జ్ఞానంతో ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, మనం ఇది కాదు, మనం ఇది కాదు, మనం ఇది కాదు, ఈ మనసు కాదు, ఈ శరీరం కాదు అని గెంటుకు వాళ్ళు కానిదాన్ని గెంటుకుంటూ, వాళ్ళు కానిదాన్ని గెంటుకుంటూ ఏదైతే వాళ్ళు అవునో అందులో ఐక్యం అవటానికి ప్రయత్నం చేస్తారో అది జ్ఞాన మార్గం. కొంతమంది ధ్యాన మార్గం, ఏదో ఒక వస్తువు నిరంతరము స్మరిస్తూ ఉంటారు. ఆ రూపాన్ని ధ్యానం చేసుకోవటం, ఆ రూపాన్ని ఏదో ఒక వస్తువు నిరంతరము స్మరించడం వల్ల కూడా మనస్సు నశిస్తుంది. కొంతమందికి ధ్యానం అంటే బాగా ఇష్టం, గంటల తరబడి గంటల తరబడి ధ్యానం చేస్తారు. మొత్తం మీద నువ్వు ధ్యాన మార్గంలో ప్రయాణం చేసినా, జ్ఞాన మార్గంలో ప్రయాణం చేసినా మనోనాశనం లేకుండా నీకు మోక్షం లేదు, శాంతి లేదు, ఆత్మజ్ఞానం లేదు. మనోనాశనం అవ్వాలి. రాబోయే జన్మలకి కారణమైనటువంటి వాసన, ఈ కోరికలన్నీ మనసులో ఉన్నాయి. ఆ డస్ట్ అంతా మనసులో ఉంది, దుమ్మంతా మనసులో ఉంది, పనికిరానిదంతా మనసులో ఉంది. భేదబుద్ధి వేరు బుద్ధి కలగజేసేది మనస్సు. ఆ మనస్సు నాశనం అవ్వకుండా ఎవరికి జ్ఞానం కలగదు.